ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. ఏప్రిల్ చివరి వారంలో ఇద్దరు వ్యక్తుల కారణంగా కోట్లు గడించే అదృష్టం మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో మీ జీవితంలో ఇద్దరు వ్యక్తుల పరిచయం అయితే జరగబోతుంది. ఈ వ్యక్తుల యొక్క పరిచయం వల్ల మేషరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. అలానే ఈ వ్యక్తుల వల్ల మీరు కోట్లు గడించే రాజయోగాన్ని కూడా పొందబోతున్నారు. అయితే ఈ పరిచయాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే మీరు జీవితంలో అదృష్టవంతులుగా మారే అవకాశం మీకు ఈ పరిచయాలు కల్పిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏమైనా ప్రారంభించాలన్న ఆలోచన ఉన్నట్లయితే ఈ సమయంలో వాటిని మొదలుపెట్టినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అయితే మీరు గత కొంతకాలం నుండి కూడా వ్యాపారాల కొరకు రుణాల కొరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఆర్థిక సంస్థలు ఏవో ఒక కారణాలతో ఆ రుణాలు అనేవి నిరంతరం తిరస్కరిస్తూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నూటికి నూరు శాతం అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారానికి కావలసిన రుణాలు సకాలంలోనే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీని కానీ మిషనరీని కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ సమయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో పారిశ్రామిక రంగ పరంగా కొంతమంది ప్రముఖుల పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు అనేవి మీ పరిశ్రమల్లో ఉన్నత స్థానాలకు తీసుకువెళ్ళడానికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారు ఈ సమయంలో నెంబర్ వన్ స్థానంలో దూసుకుని వెళ్తారు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకి సక్సెస్ రేట్ అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో విద్యార్థులు కనుక కష్టపడినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాసి ఉంటారో వాటిలో ఉత్తీర్ణత సాధించి మీరు కోరుకున్న కళాశాలలు, యూనివర్సిటీలో మీకు ప్రవేశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారస్తులకి ఈ సమయంలో చెరువుల విషయంలో అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. చెరువుల విషయంలో ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలు మీకు గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా తొలగించే విధంగా ఉంటాయి. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం, అలానే పంట కూడా ఆశించిన విధంగా చేతికి అందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా చేసినటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారు పై స్థాయి అధికారులతో మాట్లాడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పై స్థాయి అధికారులకు మీకు అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పై స్థాయి అధికారులతో వీలైనంత వరకు కూడా తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. అవసరానికి మించి మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో నెరవేరే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ప్రాణ స్నేహితులు కానీ లేదా కొంతమంది కొత్త స్నేహాల వల్ల మీరు ఖచ్చితంగా తొందరలోనే విదేశాలకైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మేషరాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. అయితే భార్యాభర్తల మధ్య మాత్రం మాస చివరిలో చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ ఎన్ని వివాదాలు వచ్చినా కూడా ఇద్దరూ ఒక మాట మీద ఉండి కుటుంబాన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. ఎంతో కాలంగా సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా మాత్రం మేషరాశి వారికి అంతటి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మేషరాశికి సంబంధించిన స్త్రీలు ఈ సమయంలో బంగారం, వెండి అలానే గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ మాసంలో కొన్ని అనవసర వ్యయాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అనవసర పార్టీలు, బెట్టింగ్లు, రేసింగ్లు మొదలైన వాటిపై డబ్బును విపరీతంగా ఖర్చు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారికి విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. శత్రువులు సైతం మీకు మిత్రులుగా మారుతారు. అలానే కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రాజకీయ స్థానాలు కానీ పదవులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. మీరు ప్రజలకు చేసిన సేవకు మంచి గుర్తింపు లభించడం జరుగుతుంది. ఈ సమయంలో రాజకీయస్తులు అందరూ కూడా చక్రం అయితే తిప్పబోతున్నారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఆర్థికంగా వ్యయాలు విపరీతంగా ఉంటాయి. కొంతమంది స్నేహితులు మీ యొక్క డబ్బును కానీ పరపతిని కానీ ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారిని ముందే గమనించుకొని వారికి దూరంగా ఉండడం మంచిది. వారు చివరికి మీకు హాని కలిగించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మొదట్లో ఎంతో మంచిగా ఉన్నప్పటికీ మీ యొక్క పేరు ప్రఖ్యాతులు చెడుగా ఉపయోగించుకొని మీకున్న పేరును దెబ్బతీసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మాత్రం అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ఆరోగ్యానికి సంబంధించి ఎవరైతే చర్మ వ్యాధులతో కానీ కంటి సంబంధిత వ్యాధులతో లేదా దంత సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. మానసికంగా అయితే ఇంట్లో కొంచెం ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు అధిక సమయాన్ని బయట గడపడానికి, దైవ ప్రాంగణంలో లేదా విహారయాత్రలకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ సమయంలో మేషరాశి వారికి నవగ్రహ ఆరాధన అలానే శివుని ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.